ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నందమూరి బసవరామ తారకం మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో జానా గిరిబాబు నిబద్ధతతో నిర్విరామంగా రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ చేపట్టడం సామాన్యమైన విషయం కాదని పలువురు నాయకులు కొనియాడారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని డైట్ కళాశాల క్రీడా మైదానంలో చేపట్టిన రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ విజేతల బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో Indukurupeta cooperative society bank chairman Amarnath Reddy, Nellore ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, సుధాకర్, రాజగోపాల్ రెడ్డి, మధు, వెంగబాబు, కమిటీ సభ్యులు చొప్ప శ్రీనివాసులు, జానా రమేష్, వింజమూరు వెంకటేశ్వర్లు, మదిరి లవకుమార్, పంపన శ్రీనివాసులు, సత్యనారాయణ, పలువురు క్రీడాకారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కార్యం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ చాలా మంది ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళలో గిరిబాబు కూడా ఒక నాయకుడిగా, ఆయన ఒక ఎంపీటీసీగా, వాళ్ళ శ్రీమతి ఒక సర్పంచ్గా చేసి మా గ్రామానికి కూడా కొంత అభివృద్ధి చేసినారు. అదేవిధంగా ఈరోజు ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మన నందమూరి బసవతారకం క్రికెట్ మెమోరియల్ ట్రస్ట్ని, ఆ కమిటీని ఒకటే పదం మీద నడిపిస్తూ ఆ క్రికెట్ ప్రోగ్రాలు ఇన్ని సంవత్సరాలు చేస్తూ ఉన్నారంటే, ముప్పై తొమ్మిది సంవత్సరాలంటే నేను పెద్దగా చదువుకోలేదు, కానీ మా పిల్లలే నన్ను చూడటం ఇక్కడ లేరు, అసలు అడ్రస్ లేరు. అటువంటి టైంలో ఆ ప్రోగ్రాన్ని ఆ రామారావుని నమ్ముకున్న వాళ్ళ కొడుకుల కాడికి ఎక్కువగా ఈ గిరిబాబు చూస్తూ ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నందమూరి ఫ్యామిలీలో నేను ఒక కుటుంబ సభ్యుడిని అనే విధంగా ఆయన గౌరవంగా ఫీల్ అయ్యి ఈ ప్రోగ్రాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క సోదరి సోదరులకు అందరం కూడా ఇదే తేదీన నిర్ణయించడం. ఇక్కడ మాకు నారాయణరెడ్డిపేటలో క్రికెట్ ప్రోగ్రాం గ్రౌండ్ ఉండింది. ఆ గ్రౌండ్ సబ్స్టేషన్ వల్ల పోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని ఎన్నోసార్లు కుటుంబ సభ్యుల్ని నందమూరి ఫ్యామిలీని తీసుకొచ్చి ఈ సభకు, ఈ మీటింగ్లు పెద్ద పెద్ద ప్రోగ్రాం చేశాడు ఆయన. రేపు రాబోయే సంవత్సరంలో కూడా చేస్తారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన గెలిచిన విన్నర్ రన్నర్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మీరందరూ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ క్రికెట్ పోటీలు గత ఆయన గ్రౌండ్ కూడా కావాలని చెప్పేసి చాలా వరకు ట్రై చేశారు. అవి జరగాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతూ ఈ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా గెలిపిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి గిరిబాబుకి నా అప్రిసియేషన్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్థాపించి నేటి ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేస్తున్న శుభ సందర్భంలో ఈ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క అభిమానికి, ముఖ్యంగా జానా గిరిబాబుకి మా నందమూరి వంశ అభిమానుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇంత కష్టమైన ఏమి వెనకాడకుండా మా నందమూరి కుటుంబంలో నుంచి ఒక్కొక్కరు వచ్చి ప్రతిసారి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగేవారు. ఎవరో ఒకరు వస్తారు గ్యారంటీగా తీసుకొచ్చే బాధ్యత మా. ధన్యవాదాలు తెలుపుతున్నాం.